త్రియేక దేవుని నామములో మరొకసారి ఉదయకాల సమయమందు దేవుడు మనల్ని తన కృపలో భద్రపరుస్తూ మరొకసారి ఆయన సన్నిధిని మన జీవితంలో పొందుకొని ఆయనలో ముందు కొనసాగుతూ దేవుడు మనందరికి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ముందుగా దేవునికి వందనాలు సమర్పిస్తూ ఇటు ప్రార్థనకు విచ్చేసిన సంఘమంతటికి కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ప్రభు మీకు తోడైయుండునుగాక. ఈ దినం మనము పదిహేడవ అధ్యాయంలో ఉన్న మాటల్ని ధ్యానించబోతూ ఉండగా దమస్కుని గురించిన దేవోక్తి ఈ మాటలు మనం వింటూ ఉండగా మనం సాధారణంగా ఏదైనా విషయాన్ని చెప్పాలి అంటే గనక అది అర్థం కాకపోతే చాలా సందర్భంలో పోల్చి చెప్తాం కదా. అప్పుడు నీకు తెలుసా ఇట్లయింది, లేదా కంపారిజన్ చేస్తూ ఉంటాం, పోల్చుకుంటూ ఉంటాం ప్రతిదానికి. ఆ పోలిక మనం ఏమి కన్వే చేయాలి అనుకున్నాము అంటే నాకు కూడా అలానే జరిగింది. పోలిక ఎందుకు అంటే నాకు కూడా అలానే జరిగింది, పలానా రోజున వారికి జరిగినట్టే నాకు కూడా జరిగింది. సో పోలిక కొన్ని సందర్భంలో మన పరిస్థితిని ఇంకా ఎక్కువగా అర్థం చేయటానికి మనం పోల్చుతూ ఉంటాం. దమస్కు పట్టణంను కూడా మనం ఈ పదిహేడవ అధ్యాయాన్ని ఆలోచిస్తే కనుక దమస్కు పతనమైతుంది, అయితే బాగానే ఉంది, ఎట్లా పతనమైంది అని చెప్పటానికి ఈ అధ్యాయం అంతా ఎవరి గురించి ఉంటుందో తెలుసా? దమస్కు పట్టణానికి దేవోక్తి, కానీ ఇశ్రాయేలీల పతనంతో పోల్చడం జరుగుతుంది. సో బేసికల్గా దమస్కు ఎట్లా పతనమైంది, పడిపోయింది అని అర్థం కావాలి అంటే ఇశ్రాయేలు ఎలా పడిపోయారో అర్థం చేసుకోవాలి. అందుకే ఇప్పుడు మొదటి విషయాన్ని మీరు మొదటి మూడు వచనాన్ని ఆలోచిస్తే కనుక చూడండి, రాయబడ్డ మొదటి మాట దమస్కును గురించిన దేవోక్తి. దమస్కు పట్టణము కాకపోవలసి వచ్చెను, అది పాడై దిబ్బగా నగును, అరోయేరు పట్టణములు నిర్మానుష్యములగును, అవి గొర్రెల మందలు మేయు తావులగును, ఎవడునూ వాటిని బెదిరింపకుండా మందలు అచ్చట పండుకొనును. ఆ రెండు వచనాలు మనం చదివితే గనక బాగా వర్ధిల్లిన దమస్కు పట్టణం అంటే సిరియా దేశానికి రాజధాని.
బాగా వర్ధిల్లిన పట్టణం ఒకరోజు ఎలా మారబోతుంది అంటే, ఆ రాయబడ్డ మాట అది పాడై దిబ్బగా నగును. అంటే ఎందుకు పనికిరాని విధంగా తయారవబోతుంది, దేనికి ఉపయోగం లేనికరంగా ఆ పట్టణం మారబోతుంది. మనుషులు నివసించే అంత యోగ్యమైన స్థలంగా ఇక దమస్కు ఉండబోదు. అందుకే కింద చదువుతా ఉంటాము, అది గొర్రెలు మందలు నివసించే ప్రాంతంగా మారుతుంది. అక్కడ అవి విశ్రాంతి తీసుకున్న దాన్ని భయపెట్టేవారు ఎవరు కూడా లేరు, బెదిరించేవారు ఎవరు కూడా లేరు. అంటే అంత నిర్మానుష్యంగా మారిపోయింది. గొప్ప పట్టణం దమస్కు. ఆ మీకు క్రొత్త నిబంధనలో సౌలు ఈ దమస్కు మార్గంలోనే పట్టబడ్డాడు, గుర్తుంది కదా అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో. మరి అంత వైభవంగా ఎదిగిన పట్టణం కొన్ని సందర్భంలో ఇశ్రాయేలీ రాజులను జయించిన పట్టణం. ఈ పట్టణము పడిపోవటానికి కారణం ఏంటిది అంటే, ఇదే యెషయా గ్రంథం ఏడవ అధ్యాయంలో ఇశ్రాయేలీల రాజు సిరియా రెజీను అనే సిరియా రాజు యూదా యెరూషలేమునికి దండెత్తి వస్తారు కానీ వారి వల్ల కాదు అని మనం చదివినాం ఏడవ అధ్యాయంలో. అంటే మాటి మాటికి ఈ దమస్కు పట్టణము యూదా యెరూషలేం మీదకి యుద్ధానికి రావాలని చూస్తూ ఉంది. దేవుని ప్రజలకు ఎప్పుడైతే ఈ పట్టణం దేవునికి విరుద్ధంగా పనిచేయటం ప్రారంభించిందో ఈ పట్టణం కూడా పతనము ప్రారంభమైంది. మొదటి విషయం మనం గమనించాల్సింది ఏమిటి అంటే, దేవునికి విరుద్ధంగా ఎవరైతే ప్రవర్తిస్తారో, ఎప్పుడు కాకపోయినా, ఇమీడియట్గా కాకపోయినా ఏదో ఒక కాలంలో పడిపోవడం మాత్రం జరుగుతుంది. తక్షణమే కాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మన ప్రవర్తన మారకపోతే దేవుడు మనకు కూడా తీర్పు తీరుస్తాడు. ఎలా మారబోతుందో మొదటి రెండు అధ్యాయాలు చూసినాం, మొదటి రెండు వచనాలు చూసినాం. ఇప్పుడు చూడండి మూడవ వచనంలో ఏమని రాయబడిందో, ఎఫ్రాయిమునకు దుర్గము లేకపోవును, దమస్కునకు రాజ్యము లేకుండును, ఇశ్రాయేలీయుల ప్రభావమునకు ఇశ్రాయేలీయుల ప్రభావమునకు జరిగినట్లు సిరియాలో నుండి శేషించిన వారికి జరుగును. ఎలా జరుగుతుంది నాశనం అంటే ఒకటే పదం ఏంటంటే ఇశ్రాయేలు అంటే ఆ పది గోత్రముల వారికి ఏ విధంగా అయితే దేవుడు తన తీర్పును ప్రకటించిండో దమస్కు కూడా అదే విధంగా దేవుని ఉగ్రత దమస్కు మీదకి రాబోతుంది. అంటే ఇశ్రాయేలు పతనమైన విధంగానే దమస్కు కూడా పతనమైంది. అందుకే చెప్పిన మీకు స్టార్టింగ్ ఏంటంటే పోల్చుతా ఉన్నాం, దమస్కుకు ఎలా జరిగింది, ఏం జరిగింది అంటే. అందుకే మీరు మూడో నాలుగో వచనం నుంచి అంత లాస్ట్ మట్టుకు చూస్తే ఇశ్రాయేలులకు ఏం జరిగిందో ఉంటుంది అంతా. మరి ఏం జరిగింది ఇశ్రాయేలీల ప్రజల్లో? మొదటి విషయం రాయబడ్డ మాట నాలుగో వచనం నుంచి మీరు చూస్తే కనుక, ప్రజల బలమంతా తొలగిపోయి బలహీనులుగా మార్చబడతారు. మొదటి విషయం నాలుగో విషయంలో మీరు చూస్తే కనుక ప్రజలు క్షీణించిపోతారు, బలహీనులుగా మార్చబడతారు. అందుకు ఉపయోగించిన పదం ఏంటో తెలుసా? వారిని క్రొవ్విన శరీరము కృషించిపోవును. అంటే చాలా బలముంది శారీరకంగా, కానీ ఎలా మార్చబడ్డరు? బలహీనులుగా మార్చబడతారు. అంటే దమస్కు ఎలా మారింది? చాలా బలమైన పట్టణం, బాగా సైన్యం కలిగిన పట్టణం, అష్షూరును ఎదిరించిన పట్టణం, కానీ ఎలా మారింది? చివరికి బలహీనంగా మారిపోయింది. ఆ తర్వాత విషయం రాయబడ్డది, జనులు పరిగె ఏరుకున్నట్లు, ఇశ్రాయేల్లో పరిగె మిగిలినట్లు దమస్కు కూడా మిగిలిపోతుంది. రూతు గ్రంథం రెండో అధ్యాయంలో రాయబడ్డ మాట ఏంటో తెలుసా? రూతు నయోమిని చూసి అన్న మాట, అమ్మ నేను పని చేయటానికి పొలంలోకి పోతా, నేను పరిగే ఏరుకొనటానికి నాకు పర్మిషను ఇయ్యి. అత్తను అడుగుతా ఉంటది. సరే అమ్మా నువ్వు పోయి పని చేయండి. మరి పరిగే అంటే మిగిలిపోయిన ధాన్యం ఏదైతే ఉంటుందో ఆ ఏరుకోవటం. అంటే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలా మారినారు అంటే, ఓ చెట్టుకి బాగా ఫలాలు కాసినాయి, గాలికో యజమాని వచ్చో అన్ని తెంపుకొని పోతే కొన్ని మిస్ అవుతాయి కదా, కనబడకనో లేదా అందకనో అక్కడొకటి అక్కడొకటి మిస్ అవుతాయి. అదే ఉంటుంది యాక్చువల్గా నేను చెప్తున్న మాటలు.
మరి ఎలా మారుతారు అంటే, ప్రజలు కూడా ఒకప్పుడు చాలా పెద్ద సమూహం, కానీ ఇప్పుడు ఎలా మారిందో తెలుసా? వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు అనమాట జనాంగాన్ని. ఇప్పుడు ఒకప్పుడు వైభవంగా వెలిగిన జనాంగం గొప్ప జనాంగంగా మార్చబడ్డది. కానీ ఏ విధంగా తయారవుతుంది అంటే, ఒక చెట్టుకి ఫలాలన్నీ రాల్చిన తర్వాత ఆ రెండు మూడు ఫలాలు మిగులుతాయో పట్టణంలో ఉన్న ప్రజలు అలా మారబోతా ఉన్నారు. అది దేవుడు ఇచ్చిన సంకేతం. ఆయన చెప్పిన పోల్చి చెప్తా ఉంటాడు. మీరు అది ఐదవ వచనంలో మీరు చదవగలిగితే కనుక చూడండి.
చేను కోయువాడు దండ్రు పట్టుకొనగా వాని చెయ్యి వెన్నులను పోలినట్లుండును.
చూడండి, ఆరో వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. ఫలభరితమైన చెట్టున వాలు కొమ్మలయందు మూడు నాలుగు పండ్లు మిగిలియుండునట్లు దానిలో మారిపోయినారు. రెండోది, చాలా తక్కువ జనాంగము మిగిలినారు. ఇప్పుడు మూడవ విషయాన్ని చూడండి, మనం పదో వచనాన్ని చదువుదాం.
ఏలయనగా నీవు నీ రక్షణకర్తయైన దేవుని మరచిపోతివి, నీ ఆశ్రయదుర్గమైన శైలము జ్ఞాపకము చేసుకొనలేదు.
ఆ నీవు నీ రక్షణకర్తయగు దేవుని మరచిపోతివి, నీ ఆశ్రయ దుర్గమైన నీ శైలమును జ్ఞాపకము. ఎందుకు మీరు పతనమైన, ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు పతనమైనరు? చెప్తా ఉన్న మూడవ కారణం ఏంటిదో తెలుసా? మీరు మీ దేవుడిని, మీ రక్షకుడైన మీ దేవుణ్ణి, మీ ఆశ్రయ దుర్గమైన మీ విమోచకుని మీరు విడిచిపెట్టినరు. యిర్మీయా భక్తుడు కూడా ఏమని రాస్తాడో తెలుసా? నేను నా ప్రజల మీద రెండు నేరాలు మోపుతా ఉన్నా అని చెప్తూ మొదటి విషయం రాస్తా ఉంటాడు. నా ప్రజలు నన్ను మరచిపోయి ఉన్నారు అని అంటాడు ఆయన. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల పతనానికి కారణం ఏంటయ్యా అంటే, రక్షకుడైన తమ దేవుడిని విడిచిపెట్టి, కష్టాల్లో ఆశ్రయ దుర్గమైన విమోచకుని విడిచిపెట్టి వారు ఇతర దేవతల వైపుకు వారు తిరిగినారు. ఇతర ప్రజలను, రాజులను ఆశ్రయించినారు. ఆహాజు జీవితాన్ని మనం చూసినాం. ఇటు సిరియా దేశము, ఇశ్రాయేలు ప్రజలు ఇద్దరు దండెత్తి యెరూషలేము మీదకి వస్తా ఉంటే ఆహాజు రాజు చేసిన పని ఏంటిది? అష్షూరు రాజును ఆశ్రయించినాడు. మీకు గుర్తుందా? అష్షూరు రాజు దగ్గరికి పోయినప్పుడు, ఆయన సిరియాను జయించినప్పుడు అతడు బలిపీఠాన్ని చూసి మెచ్చుకొని ఇదే బలిపీఠం ఎక్కడ తీసుకొచ్చిండు? దేవుని మందిరంలో ప్రతిష్ఠించినాడు. మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ అంటే ప్రజలు ఏం మర్చిపోయినారయ్యా అంటే నిజ దేవుడిని మర్చిపోయి వారిని ఐగుప్తు నుంచి విడిపించి కానాన్లో నడిపించి అక్కడ నివాసయోగ్యంగా వారిని ఏమంటారు ఆ స్థలం అంతటిని మార్చి అక్కడ వారికి అది స్వాస్థ్యంగా ఇచ్చిన ఆ దేవుడిని విడిచిపెట్టి వారు మాటి మాటికి పదే పదే వారు ఇతర దేవుళ్ళను దేవతలను ఆశ్రయించినారు. అదే భక్తుడు వారి పతనానికి కారణమని ఆయన సంబోధిస్తూ ఉన్నాడు. మీరు దేవుణ్ణి విడిచిపెట్టినారు, ఏం సంపాదించుకున్నారు మీరు విడిచిపెట్టి అంటే మీరు పతనాన్ని కొని తెచ్చుకున్నారు. మీ జీవితంలో మీరు దేవుణ్ణి ఎప్పుడైతే విడిచిపెట్టినారో మిమ్మల్ని మీరే నాశనం చేసుకున్నారు. మీరు ఆశ్రయించిన దేవుళ్ళు కానీ మీరు పూజించిన దేవుళ్ళు కానీ మిమ్మల్ని రక్షించలేవు ఆ రోజు. అది ప్రవక్త ఇస్తున్న ప్రవచనం. ఇక చివరి మాటలు మీరు చూస్తే కనుక పన్నెండవ వచనం నుంచి చూడండి. జలముల వలె మీరు ఆర్భటించినను, ఆ ప్రవాహ జలముల ఘోష వలె ఘోషించినను, విస్తార జలముల ఘోష వలె ఘోషించినను ఆయన వారిని ఎవరు? మీరు ఎంత ఫోర్స్ అంటే ఎంత బలంగా మీదికి వస్తారో దేవుడు ఏమంటుందో తెలుసా? దేవుడు మిమ్మల్ని అంత అణిచివేస్తాడు. అలలు చూడండి సముద్రం మీద చాలా ఫోర్స్గా ముందుకు వస్తాయి, చాలా ఎత్తుగా చాలా ఫోర్స్గా ముందుకు వస్తాయి. కానీ ఎంతసేపు ఉంటుంది? ఒడ్డుకు చేరే లోపల ఆ ఫోర్స్ వెళ్ళిపోతుంది, ఆ ఎత్తు కూడా అలా పడిపోతుంది. దేవుని వాక్యం అంటుంది, మీరు ఎంత బలంగా నాకు విరుద్ధంగా లేచినా, మీరు ఎంత అంటారు ఆ మీ శక్తి అంతా మీ సైన్యం అంతా కూడుకొని మీరు జలాల వలె ప్రవాహముల వలె ఘోషించిన లేచిన నేను వారిని బెదిరించెదను. అంటే నీ బలాన్ని బట్టి, నీకున్న దాన్ని బట్టి నువ్వు విరుద్ధంగా తిరిగితే ప్రజలు కాదు, వాక్యం ఏమంటుందంటే ఆయన నిన్ను బెదిరించును, అందుకే నువ్వు లేవలేవిగా. ఆయన నిన్ను పడగొడితే నిన్ను కట్టేవారు ఎవరు కూడా ఉండరు. జాగ్రత్త. అలాంటి పరిస్థితే దమస్కుకి జరగబోతా ఉంది. ఇశ్రాయేలుకు ఏం జరిగిందో అదే విధంగా దమస్కు పట్టణానికి కూడా జరిగింది.
ఇశ్రాయేలు ఆ తర్వాత కాలంలో సంపూర్ణంగా ఏ విధంగా వారు పతనమై దేవునికి అయిష్టమైన పాపపు జనాంగంగా చిత్రీకరించబడ్డారు ఈ లోకంలో, దమస్కు పట్టణం కూడా ఆ విధంగానే సంపూర్ణంగా సమూలంగా నాశనమైంది. అయితే ఒక్క మాట మనం చదవలే, అది ఇప్పుడు చదివి మనం ముగిద్దాం. చూడండి, ఇప్పుడు ఏడవ వచనం నుంచి మనం చదువుదాం.
ఆ దినమున వారు తమ చేతులు చేసిన బలిపీఠం
ఆ దినమున వారు తమ చేతులు చేసిన బలిపీఠము తట్టు చూడరు, దేవతా స్తంభములైనను సూర్య దేవతా ప్రతిమలైనను తమ చేతులు చేసిన దేనినైనను లక్ష్యము చేయరు.
చూడరు. దేవత
మానవులు తమ్మును సృష్టించిన వాని వైపు చూతురు, వారి కన్నులు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టును. ఆ దినమున ఎఫ్రాయిమీల బలమైన పట్టణములు ఇశ్రాయేలీల భయము చేత అడవిలోను కొండ శిఖరముల మీదను జనులు విడిచిపోయిన స్థలం వలె నగును, ఆ దేశము పాడగును. ఇశ్రాయేలు ప్రజలలో ఏదైతే పరిగె మిగిలిందో ఆ పరిగె గురించి మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఏమని అంటే, ఆ శేషము ఇప్పుడు ఎవరి వైపు తిరిగింది? వారు తమ చేతులతో చేసుకున్న బలిపీఠముల వైపు కాక, లేదా సృష్టిలో ఉన్న వాటిని పూజించక, రాయబడ్డ మాట తమ మానవులను సృష్టించిన, అంటే మనుషులు సృష్టించిన దేవుళ్ళు కాదు, మనుషులను సృష్టించిన దేవుని వైపుకు మీరు తిరిగెదరు. ఆ దేవుడు ఎవరయ్యా అంటే వ్రాయబడ్డ మాట ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడు. ఆయనను ఆశ్రయించిన ప్రజలు, ఆయన చెంతకు వచ్చిన ప్రజలు ఎలా ఉండే అనేదే ఆ వచనం. మీరు ఐగుప్తులో బానిసగా ఉన్నప్పుడు, మీరు బయలుదేరుతూ ఉన్నప్పుడు మీ జనాంగాన్ని చూసి రాజ్యాలు రాజ్యాలు భయపడ్డాయి. యెహోషువ గ్రంథంలో రాయబడే మాట ఏంటో తెలుసా? వారి రాకను చూసి యెరికో ప్రజల గుండెల్లో భయం పుట్టి ద్వారాలన్నీ మూసేసినారు. వారిలో వణుకు పుట్టింది. అలా దేవుడిని ఆశ్రయించినప్పుడు అన్ని రాజ్యాలు భయపడ్డాయి, అందరూ వారిని చూసి పారిపోయినారు. కానీ ఇప్పుడు ఎలా మారిందో తెలుసా పట్టణం?
ఇప్పుడు అలా మారటానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు చేసిన మనుషులు దేవుడిని మర్చి దేవునికి ఆల్టర్నేట్గా దేవుళ్ళని చేసుకున్నాం. అది దేవుడు తన ప్రజలపై మోపిన నేరం. మరి ఈరోజు మనం బలహీనులంగా మార్చబడటానికి, కొద్దిగా మిగిలిపోవటానికి, దేవుడు మనలను బెదిరించటానికి కారణం ఏంటిది అంటే, వారు తమ సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టికి బదులుగా, దేవునికి బదులుగా వారు వేరే వాటిని ఆరాధించినారు. ఈ కారణం చేత ఇశ్రాయేలు పతనమైనరు. ఇశ్రాయేలు ఏ విధంగా పతనమైనరో అలాగనే ఇశ్రాయేలుకు జాలన్నీ మూసేసినారు. వారిలో వణుకు పుట్టింది. అలా దేవుడిని ఆశ్రయించినప్పుడు అన్ని రాజ్యాలు భయపడ్డాయి, అందరూ వారిని చూసి పారిపోయినారు. కానీ ఇప్పుడు ఎలా మారిందో తెలుసా పట్టణం? ఇప్పుడు అలా మారటానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు చేసిన మనుషులు దేవుడిని మర్చి దేవునికి ఆల్టర్నేట్గా దేవుళ్ళని చేసుకున్నాం. అది దేవుడు తన ప్రజలపై మోపిన నేరం. మరి ఈరోజు మనం బలహీనులంగా మార్చబడటానికి, కొద్దిగా మిగిలిపోవటానికి, దేవుడు మనలను బెదిరించటానికి కారణం ఏంటిది అంటే, వారు తమ సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టికి బదులుగా, దేవునికి బదులుగా వారు వేరే వాటిని ఆరాధించినారు. ఈ కారణం చేత ఇశ్రాయేలు పతనమైనరు. ఇశ్రాయేలు ఏ విధంగా పతనమైనరో అలాగనే ఇశ్రాయేలుకు జరిగినట్లు దమస్కుకు కూడా జరిగింది. అంటే దమస్కు బలహీనపరచబడ్డది, దమస్కు కొద్ది శేషం మిగిలింది, దమస్కు దేవునికి విరుద్ధంగా తిరిగినారు, ఎంతో బలంతో వారు లేచినారు, కానీ దేవుడు వారిని బెదిరించినాడు. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే గనక ఈరోజు మన జీవితాన్ని మార్చుకోవాలి. మనం ఎంత బలవంతులమైనా, మనం ఎంత జ్ఞానవంతులమైనా మనం ఎలా మారుతామో తెలుసా? మూడు మాటలు రాయబడతాయి. మీరు చూడండి, అదే పదిహేడవ అధ్యాయము మీరు చూస్తే మనం పదమూడవ వచనం చదువుతున్నాం చూడండి. వారు దూరముగా పారిపోవుదురు మొదటిది చూడండి. రెండవది, కొండ మీది పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు, తుఫాను ఎదుట గిరగిర తిరుగు కసువు ఎగిరిపోవునట్లు వారు తరమబడుదురు. విచిత్రమైనది, సాయంకాలమున తల్లడిల్లుదురు, ఉదయము కాకమునుపు లేకపోవుదురు. ఇదే మమ్మను దోచుకొని వారి భాగము, మా సొమ్ము దొంగులి వారి పట్టుగతి. ఎలా మార్చబడ్డరు అంటే చూడండి రాయబడ్డ మాట, మీరు దూరంగా పారిపోతారు, మీరు పొట్టులాగా మారుతారు. అంటే బలం లేదు, గాలి వస్తే కొట్టుకుపోయినారు. అదే చూస్తాం కదా, గాలి చెదరగొట్టు, మీరు దూరంగా పారిపోయినారు మొదటిది. మీరు చెత్తలాగా మారుతారు. మూడో విషయం ఏంటో తెలుసా? మీరు సాయంకాలం బాగున్నాం అనిపిస్తుంది, కానీ ఉదయం లేచే లోపల మీరు కనబడరు. ఇలా మారిపోయింది జీవితం. అరే ఇప్పుడే బాగున్నారు కదా అనుకున్నాం, కానీ తెల్లారిలోపు మొత్తం జరిగిపోయింది. అలా దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. దేవుని ముందు గర్వించటానికి కానీ అతిశయించటానికి కానీ మానవుని దగ్గర ఎలాంటి ఆధారం కూడా లేదు. మరి ఆ దేవుడిని ఆశ్రయిస్తే కనుక పూర్వ వైభవం ఇశ్రాయేల్లో ఏ విధంగానైతే, అంటే వారు ఐక్య రాజ్యంగా ఉన్నప్పుడు వారిని చూసి దేశాలు దేశాలు భయపడ్డాయి, ఆ విధంగా బ్రతకగలుగుతారు. కానీ ఆయన విడిచిపెడితే మనం కూడా పతనమవుతాం. మరి మనందరం ఎలా ఉన్నామో మనం గురితెరుగుతూ మనం దోచుకొనబడే స్థితిలో ఉండకుండా దేవునికి మహిమకరంగా బ్రతుకుతూ ఆయనని ఆరాధిస్తూ ఆయనను ఆశ్రయిస్తూ ఒకప్పటి వైభవాన్ని, ఒకప్పటి ఆధ్యాత్మికతను తిరిగి మనందరం పొందుకొనుటకు దేవుని కృప సన్నిధి మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేద్దాం.
మా దేవ, మా ప్రభువ, పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మీ పాదములకు నిండు వందనాలు. ఈ ఉదయకాల సమ సమయమందునైనా దమస్కు పట్టణం యొక్క నాశనాన్ని మేము ధ్యానించినప్పుడు ఆ పతనము దేవా ఏ విధంగా జరుగుతుంది అని మీరు మొదట తెలియజేసి, దానికి కారణం మిమ్మల్ని మర్చిపోయామని, మీరు ఎంతో వైభవంగా మీరు ఎదిగినా మీరు పొట్టు వలె మార్చబడి సాయంకాలం మంచిగా ఉన్న ఉదయకాలం మీరు కనబడరు అని సెలవిచ్చిన విధంగా ఈ సమయమందు నాయన యూదా యెరూషలేమునకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్న ఆ జనాంగం దోచుకొనబడతారు అని వాక్యం సెలవిచ్చింది. యెరూషలేములో మీ మందిరము ఏర్పాటు చేయబడి ఆ యెరూషలేము నుంచి దేవా సువార్త అనేక ప్రాంతాలకు వ్యాప్తించగలిగే విధంగా మీరు ఏర్పాటు చేసి ఓ జనాంగాన్ని మీరు సిద్ధపరిచి వారి ద్వారా దేవా మీ కార్యములను అనేక ప్రజలందరికీ ప్రపంచమంతటికి కనపరిచి మీకు సాధనంగా వాడుకున్న ఆ జనాంగం వైపుకు ఎవరెవరైతే దేవా ఆ రోజు విరుద్ధంగా దండెత్తి తిరిగి వచ్చారో దమస్కు ఆ పది గోత్రములైన ఇశ్రాయేలు ప్రజలు నాశనమైనట్టుగా పతనమైనట్టుగా వాక్యం సెలవిస్తుంది. మిమ్మల్ని మీ ప్రజలకు విరుద్ధంగా తిరిగిన ప్రతి ఒక్కరూ పడిపోతారని గుర్తెరుగుతూ ఇక నుంచైనా దేవా మిమ్మల్ని మర్చిపోక మా హృదయంలో నిత్యము మీ వాక్యాన్ని ధ్యానిస్తూ స్మరిస్తూ మీరు చేసిన మేలన్నిటిని బట్టి దేవా మీ పాదముల చెంతనే మా జీవితం అంతా గడిపే విధంగా మీ కృపలో మమ్మల్ని అందరినీ ఎత్తి పట్టుకొని మీరే నడిపిస్తూ బలపరిచి ఉదయకాలమైన ఈ మాటలను బట్టి దేవా మా జీవితాలను సరిదిద్దుకొని లోకంలో మీకు మహిమకరంగా బ్రతకటానికి మీ కృప అనుగ్రహిస్తూ నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించుము. మమ్మలను శోధనలోనికి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సకల ఆశీర్వాదం ఇటు ఆరాధనలో పాలు పొందిన మనందరము, రాలేకపోయిన సంఘమంతటి, వాక్యం వింటున్న ప్రతి ప్రజలు తిరిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వైపుకు తిరిగి మనందరం ముందు కొనసాగుటకు ఆయన సన్నిధిలో ఆయన సహవాసం మనందరికి తోడై నడిపించును కాక. ఆమేన్.